ఇక నుండి ఇంటి పని నేను చూసుకుంటాను, నీ పని నా భర్త చూసుకుంటారు అంటూ జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన దీప. ఇంతకు ఏం జరిగింది? దీప జ్యోత్స్నకు షాక్ ఇవ్వడం ఏంటి? అసలు దీప ఇలా ఎందుకు చేసింది? కార్తీక్ ని జ్యోత్స్న దగ్గర పనిచేయడానికి శివనారాయణ ఇంటికి వెళ్లమని చెప్పి దీప ఎందుకు అక్కడికి వెళ్ళింది? మరి జ్యోత్స్నకి ఏం షాక్ ఇచ్చింది? అంతేకాదు దీప ఆలోచన ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ రావడం ఆలస్యమైందని చెప్పి జ్యోత్స్న ఎదురు చూస్తూ ఉండగా పారిజాతం అయితే వెయ్యి రూపాయల పందెం కాస్తుంది. ఖచ్చితంగా దీప రానివ్వదు, కార్తీక్ రాడు అని చెప్పేసి నేను తీసుకొస్తాను కార్తీక్ బావని అని చెప్పి బయలుదేరింది జ్యోత్స్న. ఇక అలా వెళ్లినటువంటి జ్యోత్స్న అక్కడికి వెళ్లేసరికి కార్తీక్ దీప కనిపించరు. కాంచన అయితే నువ్వెందుకు వచ్చావు, ముందు వెళ్లిపో అని చెప్పి చాలా గొడవ చేస్తుంది. ఇక మొత్తం మీద జ్యోత్స్న నేను బావని తీసుకెళ్ళడానికి వచ్చాను, ఎందుకంటే నా ఇంట్లో బావ పనిచేయడానికి రావాలి కదా అని చెప్పని మాట్లాడుతుంది. అది విన్నటువంటి కాంచన చిచ్చి నీ ముఖం చూడటానికి కూడా అసహ్యం వేస్తుంది అంటూ ఉండగానే వస్తాడు కార్తీక్. ఏంటి యజమాని గారు పని పని వాళ్ళ కోసం ఇంటికి కారు వేసుకుని మరీ వచ్చేసారు, నేను వచ్చేస్తాను అంటే టైం ఎంత అయిందో తెలుసా బావా అని చెప్పని అంటుంది. తెలుసు, ఒక పది నిమిషాలు అటు ఇటు అయినంత మాత్రాన ఏం కాదు అని చెప్పని అంటూ ఉంటే పదబావా నాతో పాటు అంటుంది జ్యోత్స్న. నీతో పాటు నేను రాను, నాకు నా సైకిల్ ఉంది, నా సైకిల్ మీద నేను వస్తాను అని చెప్పని అంటాడు. దానికి జ్యోత్స్న నీ సైకిల్ మీద నువ్వు రావడం కాదు, నా కారులో రావాలి అంటే నేను రానమ్మా, నేను చక్కగా ఫ్రెష్ అయ్యి నా సైకిల్ మీద వస్తాను అని చెప్పనంటే నువ్వు ఆలస్యం చేసే ఒక్కో నిమిషానికి ఒక్కొక్క గంట ఆలస్యం చేస్తాను అని చెప్పని అంటుంది. నువ్విక్కడ కావాలని చెప్పి నాతో ఆలస్యం చేయించి సాయంత్రం ఒక గంట పెంచుదామని చెప్పని అనుకుంటే నువ్వు కావాలని ఆలస్యం చేసే ఒక్కో నిమిషానికి ఒక్కొక్క రోజు లీవ్ ఇవ్వాల్సి ఉంటుంది, జాగ్రత్త అంటాడు. దాంతో జ్యోత్స్న ఛ అనుకుంటూ ఇక బయలుదేరిపోతుంది. అలా బయలుదేరిపోబోతూ ఉండగా దీప నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు జ్యోత్స్న, నా భర్త అక్కడికి వచ్చి అంటే తాతయ్య గారి ఇంటికి వచ్చి పనిచేస్తారు అని చెప్పని అంటుంది. నా భర్త ఇదేంటి, నిన్నటి వరకు కార్తీక్ బాబు కార్తీక్ బాబు అని ఇప్పుడు సడన్ గా నా భర్త అని ప్లేట్ మార్చేసింది అని అనుకుంటూ కొంపదీసి దీపకి ఏమైనా తెలిసిందా? దీపకు తెలిస్తే ఇలా ఉండదు, మరోలా ఉంటుంది, సరే చూద్దాం అని చెప్పి ఇక జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అలా వెళ్లిపోయినటువంటి జ్యోత్స్న ఇంటికి వెళ్లేసరికి పారిజాతంతో అదే పారిజాతం ఏది నీ హీరో ఇంకా రాలేదు అని చెప్పనంటే వస్తాడు చూడు వస్తాడు అని చెప్పని అంటూ ఉండగానే కార్తీక్ రానే వస్తాడు. కార్తీక్ ని చూసి వచ్చాడే, నిజంగానే వచ్చాడు అంటూ ఉంటుంది పారిజాతం. ఈలోపు ఇంట్లో వాళ్ళంతా వస్తారు. కార్తీక్ అయితే ఇక్కడ పనిచేయాల్సిందే అని శివనారాయణ అంటాడు. అలా అంటూ ఉండగా అప్పుడు వస్తుంది దీప. అలా వచ్చిన దీపను చూసి ఇంట్లోకి రావద్దని సుమిత్ర అనడం, దీప గడపకి దండం పెట్టుకుని మరీ సంకల్పంతో ఇంట్లో అడుగు పెడుతున్నాను, నా సంకల్పాన్ని నెరవేర్చు అని చెప్పని అంటుంది. దాంతో ఇక లోపలికి వెళ్తుంది దీప. అలా వెళ్ళిన తర్వాత జ్యోత్స్న అయితే, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీ భర్త ఇక్కడ పనిచేయడానికి వచ్చాడు, నువ్వు కాదు కదా అంటే ఇక్కడ అన్యాయం జరుగుతోంది అని అంటుంది దీప. ఎవరికి అని చెప్పి శివనారాయణ అడిగేసరికి నా భర్తకు అంటుంది. దీప నువ్వెందుకు వచ్చావని కార్తీక్ అడుగుతాడు. ఇలా మొత్తం మీద దీపని ఎందుకు వచ్చావనే ప్రశ్న బాగా వేధిస్తూ ఉంటుంది. నేను ఎందుకు వచ్చానో, ఏం చేయడానికి వచ్చానో మీ అందరికీ తొందరలోనే తెలుస్తుంది అని అనుకుంటూ, చూడు జ్యోత్స్న, నా ప్రాణం కాపాడటానికి కార్తీక్ బాబు సంతకాలు పెట్టారు, అవునా కాదా అంటే అవును అంటుంది జ్యోత్స్న. మరి అటువంటప్పుడు నీ రుణం తీర్చుకోవాల్సిందెవరు? నేను కదా. ప్రాణాలతో బయటపడింది నేను కదా. భార్య అంటే భర్తలో సగభాగం కాబట్టి ఆయన చేసే పనిలో సగం నేను చేస్తాను. ఆయన ఇంటి పనులు చేయరు, నీ పనులు మాత్రమే చూసుకుంటారు అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, ఇంటి పనులు కార్తీకే చేయాలి అని చెప్పి శివనారాయణ అంటాడు. మీకు కావాల్సింది పని చేయటమా లేక ఆయనే పని చేయటమా అని అంటే వాడే పని చేయాలి అనగానే, సరే అయితే ఆయన్ని ఇంట్లో ఉంచేసేయండి, ఆఫీస్ కి జ్యోత్స్నతో పాటు మీరు వెళ్ళండి, ఎందుకంటే ఆవిడ తీసుకునే తప్పుడు నిర్ణయాల వల్ల ఎలాగూ హోటల్స్ అన్ని మూతపడే పరిస్థితికి వచ్చేసాయి కదా, దాని బదులు నన్ను ఇంట్లో పని చూసుకొనిస్తే కార్తీక్ బాబు ఆఫీసులో జ్యోత్స్నకి తోడుగా ఉంటారు. అంతేకాదు మంచి మంచి సలహాలు నిర్ణయాలు తీసుకునేలా చేస్తూ మీ హోటల్స్ ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తారు. ఆయన నంబర్ వన్ రెస్టారెంట్ కి సీఈఓగా బహుమతి అందుకున్నారు కదా, సో ఆయన టాలెంట్ ఏంటో మీకు నేను చెప్పక్కర్లేదు కదా అంటే శివనారాయణ ఆలోచనలు పడతాడు. ఈలోపు దశరథ్ తన మేనల్లుణ్ణి ఇలాగైనా ఈ చెర నుంచి బయటపడేయాలని మంచి ఆలోచన నాన్న, దీప చెప్పిందే కరెక్ట్ అని చెప్పని అంటాడు. అనేసరికి శివనారాయణ ఏంట్రా కరెక్ట్ అంటే, అవును నాన్న, ఆల్రెడీ జ్యోత్స్న తీసుకుంటున్న నిర్ణయాల వల్ల మన హోటల్స్ అన్ని కూడా చాలా ఇబ్బందుల్లో పడ్డాయి. ఒక రకంగా సత్యరాజ్ రెస్టారెంట్ అంత పైకి రావడానికి కారణం కూడా జ్యోత్స్నే. జ్యోత్స్న చేసిన తప్పుల వల్ల, జ్యోత్స్న తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ చాలా వరకు కూడా అదే సెకండ్ ప్లేస్ కి వచ్చేసింది. అంతేకాదు ఇప్పుడు క్వాలిటీ మెయింటెనెన్స్ కూడా లేదు అని చెప్పి మాటలు పడాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం. అందుకే చెప్తున్నాను నాన్న, దయచేసి దీప అన్నట్టుగానే చేయండి. తను చెప్పినట్టుగా కార్తీక్ ని జ్యోత్స్నతో పాటు ఆఫీస్ కి పంపించడంతో పాటు శాలరీ కూడా ఇద్దాం. కార్తీక్ పెట్టిన అగ్రిమెంట్ సంతకానికి తగ్గట్టుగా జీత దీప ఇక్కడ పనిచేస్తుంది అని అంటాడు. ఇక సుమిత్ర అలా చూస్తూ ఉంటే, ఏం సుమిత్ర ఏమంటావు, నీ మేనల్లుడు అక్కడ కాస్త ప్రశాంతంగా ఉంటాడు అనగానే, అలాగే మీరన్న తర్వాత నేనేమంటాను అంటుంది సుమిత్ర. ఎందుకంటే కేవలం కార్తీక్ గురించి ఆలోచించే, కానీ ఈవిడిక్కడ పనిచే అవసరం లేదు అని చెప్పని అంటుంది. లేదమ్మా, నన్ను ఇక్కడ పనిచేయడానికి ఒప్పుకోండి, దయచేసి ఒప్పుకోండి ప్లీజ్ అమ్మా అంటూ ఉంటే, ఎందుకు దీపకు ఇక్కడ పనిచేయాలి అని చెప్పి ఆలోచన వచ్చింది, అసలు ఇక్కడ ఖచ్చితంగా పని చెయ్యాలి అని చెప్పి మా అమ్మని బ్రతిమలాడుతోంది ఏంటి, అసలు ఏం జరుగుతోంది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర అయితే సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. పారిజాతమేమో ఆ మంచి పని చేసావు సుమిత్ర, ఒప్పుకొని శుభ్రంగా ఇంట్లో నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు, దాంతో పాటు కమ్మని వంటలు కూడా చేసి పెడుతుంది, ఎలాగూ వంటలక్కే కదా అని చెప్పని అంటుంది. నా వాళ్లకు వండి పెట్టుకోవటానికి నాకు బాధేంటి నానమ్మ అని చెప్పి మనసులో అనుకుంటూ ఈ రోజు నుంచే నేను డ్యూటీలో జాయిన్ అవుతాను, కార్తీక్ బాబు మీరు జ్యోత్స్నతో పాటు ఆఫీస్కి వెళ్ళండి అని అంటుంది. ఎందుకు దీప ఈ నిర్ణయం అంటే, దయచేసి నా నిర్ణయానికి అడ్డు తగలకండి. కారణం ఏంటంటే మీరు చెప్పినట్టుగా మన వాళ్ళందరికీ మనం దగ్గరగా ఉండటానికి ఇదొక అవకాశంగా తీసుకుందాం, వాళ్ళ మనసును మార్చడానికి ఇదొక అవకాశంగా తీసుకుందాం అని అంటూ ఉండేసరికి ఇక కార్తీక్ అయితే, సరే దీప, నువ్వే నిర్ణయం తీసుకున్నా మంచి నిర్ణయమే తీసుకుంటావని నాకు నమ్మకం ఉంది, కాబట్టి కన్ఫర్మ్ గా నువ్వన్నట్టుగానే నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్విక్కడ ఉండు అని చెప్పి కార్తీక్ అంటాడు. జ్యోత్స్నకు అసలు దీప ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కాక తల పట్టుకుని పీక్కుంటూ ఉంటుంది. సరే బావా పద ఆఫీస్కి అంటే, టిఫిన్ ఇంకా చేయలేదు కదే, దీప వచ్చింది కదా టిఫిన్ చేయమనండి, శుభ్రంగా తినేసి వెళ్దురు గాని అంటుంది పారిజాతం. కార్తీక్ వంక చూస్తూ, మంచి మాట అన్నావు పారు, ఇంట్లో మా ఆవిడ టిఫిన్ చేసి పెడితే తినకుండా వచ్చేసాను, పోన్లే ఇక్కడైనా మా ఆవిడ చేతి ఫుడ్డే తింటాం కాబట్టి హ్యాపీగా ఉంటుంది అంటూ, ఏం తాత నేను టిఫిన్ తినొచ్చా అనగానే, తిండి దగ్గర ఎవరు ఇక్కడ మొహం ఇబ్బంది పెట్టరు, ఎవరు ఇక్కడ ఆంక్షలు పెట్టరు అని చెప్పని అంటాడు ఇక శివనారాయణ. ఏంటి తాత నువ్వు ఆంక్షలు పెట్టరు ఇబ్బంది పెట్టరు అంటూ వాళ్ళిద్దరినీ ఇక్కడ కాపురం కూడా చేసుకుని ఇచ్చేటట్టున్నావు, అసలు నేను అనుకుంటుందంటే నేను అనుకున్నదేంటి, ఇక్కడ ఏం జరుగుతోంది అని జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. అలా ఆలోచనలో పడ్డటువంటి జ్యోత్స్న కార్తీక్ ని తీసుకుని ఆఫీస్ కి వెళ్లిపోతుంది. అలా ఆఫీస్ కి వెళ్లిన తర్వాత అక్కడ వర్కర్స్ తోటి ఆ రోజు మీటింగ్ ఏర్పాటు చేస్తాడు కార్తీక్. నువ్వెందుకు బావా డెసిషన్స్ తీసుకుంటున్నావు, ఏం చేయాలన్నా నాకు చెప్పు అంటూ ఉంటుంది. నీకే చెప్తున్నాను, ఈ రోజు మీటింగ్ పెట్టు, అర్థమైందా? Satyaraj restaurants number one place కి రావడానికి ఎక్కడెక్కడ లొసుగులున్నాయో కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని అంటే, అక్కడ నువ్వున్నావు కాబట్టి వచ్చింది అని చెప్పని అంటుంది. కాదు, నేనుండటం వల్ల కాదు, క్వాలిటీ మెయింటైన్ చేయటం వల్ల. ఆ క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది జ్యోత్స్న రెస్టారెంట్స్ లో తగ్గిపోయింది, అది నువ్వు చూసుకుంటే మళ్ళీ జ్యోత్స్న రెస్టారెంట్స్ నంబర్ వన్ ప్లేస్ లో ఉంటుంది అనగానే, నువ్వెక్కడుంటే అక్కడే నంబర్ వన్ ప్లేస్ ఉంటుంది బావా అని చెప్పని అంటే, నువ్వు నన్ను పొగడక్కర్లేదు మరదలా, ముందు నువ్వు నీ రెస్టారెంట్ ని సరి చేసుకో చాలు అని చెప్పేసి ఇక మీటింగ్ లో ఏమేం మాట్లాడాలో అన్ని చెప్తాడు జ్యోత్స్నతోటి. ఇక జ్యోత్స్న అవన్నీ కూడా మీటింగ్ లో మాట్లాడి వాటి ఇంప్లిమెంటేషన్ గురించి చెప్తూ ఉంటుంది. అదంతా చూస్తాడు శివనారాయణ సడన్ గా వచ్చి. చూసిన తర్వాత వీడుండటం వల్ల మనకి రెస్టారెంట్ కూడా పైకొస్తుంది, దీప్ అన్నది కరెక్టే, అక్కడ తను చూసుకున్నా ఇక్కడ వీడు చూసుకోవడం కరెక్ట్, ఒక రకంగా పదవి ఇవ్వకుండా పూర్తి పని వీడితో చేయించుకోవడమే అని చెప్పని అనుకుంటాడు. ఇక దశరథ్ అన్నట్లుగా వీడికి శాలరీ కూడా ఫిక్స్ చేద్దాం అని చెప్పని అనుకుని, ఇక మామూలుగా అయితే కార్తీక్కి అక్కడ పావలా వాటా ఉంది కాబట్టి పావలా వాటా ఇక్కడ ఇవ్వలేను అని చెప్పేసేసి ఐదు పైసల వాటా ఇస్తానంటాడు శివనారాయణ. దాంతో కార్తీక్ షాక్ అవుతాడు. ఇదేంటి తాతయ్య, అసలు నాకు జీతం ఇవ్వడమే ఎక్కువ అని చెప్పి నీ మనవరాలంటుంటే రుణం తీర్చుకోవాలని నాకు ఇచ్చిన డబ్బు, సారీ మా ఆవిడ్ని బ్రతికించడానికి ఇచ్చిన రక్తానికి వెలకట్టింది నీ మనవరాలు, మరి అలాంటప్పుడు నువ్వెలా నాకు శాలరీ ఫిక్స్ చేస్తావు అని చెప్పని అంటూ, అందులోనూ పర్సంటేజ్ అని అంటూ ఇక కార్తీక్ అనేసరికి, నేను ఎవరి రుణం ఉంచుకోనరా, నీ భార్యకు రక్తం ఇచ్చినందుకు డబ్బిచ్చినందుకు నీ భార్య అక్కడ పనిచేస్తోందిగా, దానికి అది సరిపోతుంది. ఇక్కడ నువ్వు నా మనవరాలికి తోడుగా ఉండి ఈ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ ని పైకి తీసుకురావడానికి సహాయంగా ఉంటున్నావు కాబట్టి నీకు ఐదు పైసల వాటా ఇద్దామనుకుంటున్నాను. సత్యరాజ్ రెస్టారెంట్ లో పావలా వాటా ఇచ్చారు, ఇక్కడ ఐదు పైసలు ఇస్తే ఎట్లా అని నువ్వు అనుకోవచ్చు. చైన్ ఆఫ్ రెస్టారెంట్స్ కాబట్టి చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిలో ఐదు పైసల వాటా అంటే సత్యరాజ్ రెస్టారెంట్ కంటే కూడా బాగానే గిట్టుబాటు అవుతుంది అంటాడు శివనారాయణ. మంచి తాతయ్య, మంచి నిర్ణయమే తీసుకున్నాం అంటూ ఉంటే, అయితే నువ్వు ఒక బాండ్ మీద సంతకం పెట్టాలి అంటాడు శివనారాయణ. నీ మనవరాలు ఒక అగ్రిమెంట్ చేయించుకుంది, ఇక నువ్వు ఒక బాండ్. సరే చెప్పు, ఏంటా బాండ్ సారాంశం అంటే, నువ్వెక్కడా రెస్టారెంట్ పెట్టకూడదు, నీకొచ్చినటువంటి ఆదాయంతో నువ్వు వేరే చోట రెస్టారెంట్ పెట్టడం కానీ వేరే వాళ్ళతోటి షేర్ హోల్డర్ గా వెళ్లడం కానీ చేయకూడదు. ఇన్ కేస్ ఒకవేళ నీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటే షేర్ హోల్డర్ గా ఉండాలనుకుంటే ఆ డబ్బు తీసుకొచ్చి ఇందులో పెట్టుబడి పెట్టి నీ వాటాని పెంచుకోవాలే తప్ప బయటకు వెళ్లకూడదు అంటాడు శివనారాయణ. What a clause తాత, నిజంగా సూపర్ గా ఉంది క్లాజ్. ఎందుకంటే నువ్వు ఒక రకంగా నా ఎదుగుదలకు సహాయం చేస్తానంటున్నావు, అంతకంటే కావాల్సిందేముంది? నా తాత నా వెనక ఉండి నన్ను నడిపిస్తే ఇంకా బాగా ఇంకా మంచిగా నేను అభివృద్ధి చెందుతాను తాత అంటూ ఉంటాడు కార్తీక్. చిచ్చి, నేను ఎంత నెగిటివ్ గా మాట్లాడదామని చెప్పి అనుకున్నా వీడు దాన్ని పాజిటివ్ గానే తీసుకుంటున్నాడు అంటూ శివనారాయణ వెళ్లిపోతాడు. అసలు తాత ఏం చేస్తున్నాడు? బావని నేను పనివాడిగా చూద్దామనుకుంటే బావని అందలం ఎక్కిస్తున్నాడు అని చెప్పి అనుకుంటుంది ఇక జ్యోత్స్న. అసలు దీప ఇంట్లో పనిచేయడానికి కారణం ఏంటి, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందో అర్థం కాక జ్యోత్స్న కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న టైంలోనే కార్తీక్ వస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు? నా భార్య అదే దీప ఈ నిర్ణయం ఎందుకు తీసుకుందా అనా? ఇంట్లో వాళ్ళందరికీ దగ్గర అయిపోతుందేమోనని భయంగా ఉందా? అలా అయిపోవటం వల్ల నీ గురించి ఏదైనా తెలిసిపోతుందేమోనని భయంగా ఉందా అంటూ కార్తీక్ మాట్లాడుతూ ఉండేసరికి ఇక జ్యోత్స్నకైతే చాలా కంగారు వస్తుంది. నా గురించి తెలిసేదేముంది అంటే, అదే అదే నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు సాక్ష్యాధారాలుంటేనే మాట్లాడు అని చెప్పి మా అత్తయ్య అంటూ ఉంటుంది కదా, ఆ సాక్ష్యాలతో ఎక్కడ దీప బయట పెడుతుందోననే భయం నీలో వచ్చిందేమోనని నాకు అనుమానంగా ఉందిలే, అందుకే అడుగుతున్నాను అంటాడు కార్తీక్. ఆ మాటలకు జ్యోత్స్న, ఏం మాట్లాడుతున్నావు బావా, చాలా చాలా ఇదిగా మాట్లాడుతున్నావు. అయినా నేనేం తప్పులు చేస్తానని సాక్ష్యాలు నీ భార్య తీసుకురావడానికి అంటే ఏమేం తప్పులు చేసావో నీకు నేను గుర్తు చేయాలా? లేదు లేదు, దీప అన్నీ నీకు క్లారిటీగా చెప్పి మరీ నీకు గట్టి బుద్ధి చెప్పడానికే వచ్చింది, కంగారు పడకు అని చెప్పేసి అంటాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు బావా అంటే నువ్వు నీ భార్య కలిసి అనుకుని ఇదంతా చేస్తున్నారనమాట. అంటే నేను నా భార్య ఒక్కటే అయినప్పుడు, నాలో సగం తనైనప్పుడు మా ఇద్దరి అభిప్రాయాలు మా ఇద్దరి నిర్ణయాలు ఒకటే ఉంటాయి కదా. ఇంకా చెప్పాలంటే నా నిర్ణయానికే దీప ఎక్కువగా వాల్యూ ఇస్తుంది, కానీ నేను దీప నిర్ణయాన్ని మాత్రమే ఇంప్లిమెంట్ చేస్తాను అంటూ ఉంటాడు. చాలే, ఇక మీ భార్య భర్తల గురించి నువ్వు గొప్పగా చెప్పుకున్నది చాలు, కానీ నువ్వు పనిలోకి వెళ్ళి ఫస్ట్ అని చెప్పేసి అంటే ఇక శివనారాయణ చెప్పినట్లుగా హోటల్ మొత్తాన్ని కూడా తన కంట్రోల్లోకి తీసుకోవడం మొదలు పెడతాడు కార్తీక్. ఎందుకంటే జ్యోత్స్న చేతుల్లో ఉన్నటువంటి రెస్టారెంట్ పూర్తిగా నాశనం అయిపోయిందని శివనారాయణ బాధపడటం వల్ల కార్తీక్ ఆ నిర్ణయం తీసుకుంటాడు. నెమ్మది నెమ్మదిగా జ్యోత్స్నకు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ మీద ఉన్నటువంటి పట్టుని కోల్పోయేలా చేయటం మొదలు పెడతాడు. పూర్తిగా తన వైపు అట్రాక్ట్ అయ్యేలా చేస్తాడు కార్తీక్. అలా జ్యోత్స్న పూర్తిగా కార్తీక్ మైకంలోకి వెళ్లిపోతుంది. కార్తీక్ జ్యోత్స్న రెస్టారెంట్స్ ని ఒక గాడిలో పెట్టి నంబర్ వన్ రెస్టారెంట్ గా పేరొచ్చేలా చేస్తాడు. ఇక జ్యోత్స్న పీకల్లోతు ప్రేమలో ఉన్నటువంటి టైంలో కార్తీక్ దగ్గరకు వచ్చి ఎలా అయినా సరే నువ్వు నాకు కావాలి బావా, అవసరమైతే దీపం చంపేస్తాను అని చెప్పని అంటుంది. చూడు జ్యోత్స్న, నువ్వు దీపజోలికి వెళ్లి అనవసరంగా భంగపట్టం తప్ప ఏమీ ఉండదు. అండ్ నేను నీకు కావాలి అంటే అది జరిగే పని కాదు. నీ చేతిలో నేనున్నప్పుడు నువ్వు నన్ను పట్టించుకోలేదు సరికదా, ప్రేమిస్తున్నాను అని చెప్పి అందరి ముందు చెప్తూ నీ మనసులో మాత్రం ఎలా అయినా సరే ఈ ఆస్తిని కైవసం చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నావంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు బావా, ఆస్తిని కైవసం చేసుకోవడం ఏంటి అంటే నన్ను పెళ్లి చేసుకుంటే రెండు వైపులా ఆస్తి నీకే వస్తుందనే కదా మీ నాయనమ్మ ఆలోచన. అంటే తను మీ అమ్మమ్మ, నాకు నాయనమ్మ అంటే జ్యోత్స్న నాయనమ్మ అనగానే హా తప్పు తప్పుగా అనుకుంటున్నావు, నీకన్నిటికీ క్లారిటీ ఇస్తుందిలే దీప అనేసి ఇక కార్తీక్ వెళ్లిపోతాడు. ఇక ఇక్కడ దీపేమో ప్రతిరోజు ఇంట్లో అందరికీ కావలసినవన్నీ వండి పెడుతూ, కావలసినవన్నీ చేసి పెడుతూ తల్లో నాలుకలా ఉంటూ మళ్లీ సుమిత్రకు దగ్గరయ్యే ప్రయత్నం మొదలు పెడుతుంది. సుమిత్ర కొన్ని కొన్నిసార్లు దీపని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్లం మనం, తల్లి కూతుళ్ల కంటే ఎక్కువగా ఉండేవాళ్లం. ఎందుకో నీకు బాధొస్తే నా పేగు కదిలిపోయేది. అలా ఉండే మనం ఈ రోజేంటే ఇలా అయిపోయాం. ఎందుకే దీప అనవసరంగా నువ్వు నా భర్తని చంపాలనుకుని నాకు విరోధివైపోయావు, అసలు అసలు నీకు ఆ ఆలోచన ఎందుకు వచ్చిందే అని చెప్పి మనసులో బాధపడుతూ దీపకు దగ్గర అవను లేక, దీపతో మాట్లాడకుండా ఉండను లేక సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. అది గమనించుకున్న దీప ఫస్ట్ ఫస్ట్ నేను చేయాల్సింది జ్యోత్స్నకి చుక్కలు చూపించాలి, జ్యోత్స్న గురించి వీళ్ళకి నిజం తెలిసేలా చేయాలి అనుకుంటూ ఇక జ్యోత్స్న దగ్గరకు వెళ్లి, చూడు జ్యోత్స్న, ఇప్పటి వరకు నువ్వు నా భర్తని అటు ఇంట్లోనూ ఇటు ఆఫీసులోనూ పనిచేయించి పనిచేయించి అలసిపోయావు కదా, అందుకే ఒక మాట చెప్తున్నాను విను. ఇంక నుంచి నేను ఇంటిని చక్కదిద్దే పనిలో ఉంటాను, నా భర్త రెస్టారెంట్ ని నిన్ను చక్కదిద్దే పనిలో ఉంటారు అనగానే, చక్కదిద్దడం ఏంటి, పని చేయడానికి వచ్చారు పని చేయండి అనగానే, పని చేయటమే, ఇంటిని చక్కదిద్దడం కూడా పని చేయటమే. అసలు దశరథ్ గారి మీద గన్ను గురిపెట్టింది నేనైనా బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చిందో తేలాల్సిన ప్రశ్న అలాగే ఉండిపోయింది కదా. దాని విషయంగా నేనిప్పుడు పని చేయటం మొదలు పెడతాను, నీకు కావాల్సిందేం పని చేయటమేగా. ఆ పని చేసి అసలు ఆ బుల్లెట్ ఎవరు పంపించారో, ఎవరి గన్లో నుంచి అది వచ్చిందో, దశరథ్ గారి గుండెల్లోకి దూసుకెళ్లేలా ఎవరు చేశారో, ఆ తెర వెనుకున్నదెవరో నేను బయట పెడతాను అని చెప్పేసి ఇక దీప అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఇది ఇంటి పని చేయడానికి వచ్చాను అంటే ఇంట్లో పని చేయడానికి వచ్చాను అనుకుంది, కానీ ఇంట్లో ఉన్న లొసుగులన్నింటినీ బయట పెట్టడానికి వచ్చింది అనుకోలేదు. ఇలా గనక వదిలేస్తే ఇది ఇంకా ఇంకా ముందుకు వెళ్లి అదే ఇంటికి పూర్తి వారసురాల్ని అనే నిజాన్ని కూడా తెలుసుకుని ఆ విషయం కూడా బయట పెడుతుంది. ఇక ఇలా వదలడానికి వీల్లేదు అని జ్యోత్స్న కంగారు పడుతుంది. తను తాను జాగ్రత్త చేసుకోవాలనే కంగారులో తప్పులు చేస్తుంది. జ్యోత్స్న ఇలా చెప్పి వెళ్ళగానే డైరెక్ట్ గా జ్యో సారీ దీప ఇలా చెప్పి వెళ్ళగానే డైరెక్ట్ గా జ్యోత్స్న గౌతమ్ దగ్గరకు వెళ్తుంది. గౌతమ్ ని కలుస్తుంది. అలా కలిసినప్పుడు, చూడు, ఆ రోజున మా నాన్న గుండెల్లోకి బుల్లెట్ దింపింది నువ్వని మాత్రం ఎవ్వరికీ తెలియకూడదు, అర్థమైందా అని అంటుంది. ఎలా తెలుస్తుంది జ్యోత్స్న? నీకు నాకు పెళ్ళైపోతే ఏ విషయం అస్సలు బయటకు రాదు. అందులో ఏమైనా డిఫరెన్సెస్ వస్తే మాత్రం కన్ఫర్మ్ గా ఇది బయటకు వస్తుంది, అలాంగ్ విత్ the proofs అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అంటే, ఎస్, నీ తెలివితేటల గురించి నాకు తెలుసు కాబట్టి నువ్వు చెప్పిన పని నేను చెయ్యాలి అంటే నేను కొన్ని కండిషన్స్ పెట్టాను నీకు, గుర్తుందా అని చెప్పని అంటే, గుర్తుంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అండ్ అలాగే ఆస్తి పూర్తిగా నాది అని చెప్పి నీకు ప్రూఫ్స్ చూపించాలి అంతే కదా అనగానే, ఎస్, అవి తీసుకొచ్చావా అంటే, మా తాతయ్య వీలునామా రాశాడు, ఆ వీలునామా ఓపెన్ చేసి నేను ఇంతవరకు చూడటానికి అవకాశం కుదరలేదు, సో ఆ ఆస్తి మాకు తెలిసినంత వరకు మా అమ్మమ్మ నాన్న పేరు మీద ఉంది, వాళ్ళ తర్వాత నాదే కదా అని చెప్పని అంటే, అయితే ఓకే, ఇక మన పెళ్లి విషయం అంటాడు. మన పెళ్లి విషయం గురించి ఆలోచిస్తున్నాను అంటే, ఆలోచించకు జ్యోత్స్న, ఎందుకంటే ఆ రోజు నువ్వు నాతో మీ నాన్న మర్డర్ ప్లాన్ గురించి మాట్లాడిందంతా కూడా నేను వీడియో రికార్డ్ చేసి పెట్టాను. అంతేకాదు జ్యోత్స్న, నేను మీ ఇంటి దగ్గర బయట కిటికీ దగ్గర నుంచి మీ నాన్నకి గన్ గురి పెట్టి బుల్లెట్ వదిలినప్పుడు కూడా వీడియో తీయించి పెట్టాను along with my face. So ఇక్కడ మనిద్దరం కలిసి చేసిన కుట్రకి ఆ వీడియోని యాడ్ చేసి నేను కనుక ఇంటర్నెట్ లో రిలీజ్ చేశానంటే లైక్స్ షేర్స్ అద్దిరిపోతుంది బొమ్మ అని చెప్పని అంటే, చూడు గౌతమ్, నన్ను బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నావా? ఇంకొక విషయం, దీప దీని వెనక ఎవరున్నారో కనిపెడతాను అని చెప్పి ప్రగల్భాలు పోతోంది, శపథం చేస్తోంది. సో నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పడానికి వచ్చాను అంటుంది జ్యోత్స్న. ఇక అలా అన్న తర్వాత జ్యోత్స్న ఇంటికి వెళ్లిపోతుంది. ఇక జ్యోత్స్న ఫోన్ కి ఒక వీడియో వస్తుంది. అది చూసి షాక్ అయిపోతుంది. తను గౌతమ్తో మాట్లాడిన ప్రతి మాట ఆ వీడియోలో రికార్డ్ అయి కనిపిస్తుంది. ఎవరు ఎవరు పంపించారు ఇది? ఎవరిదంతా చేస్తున్నారు? నా వెనక ఎవరో ఏదో చేస్తున్నారు. గూడుపుటాన్ని జరుగుతోంది. నన్ను పట్టించాలనుకుంటున్నారా? నన్ను బయట పెట్టాలనుకుంటున్నారా అని చెప్పని కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి తెగ కంగారుగా ఉన్నావు? ఎక్కడ నీ నిజ స్వరూపం బయటపడిపోతుందోనని కంగు తిన్నావా? భయపడుతున్నావా? చెప్పు అంటూ దీప మాట్లాడుతూ ఉండేసరికి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నువ్వు తప్పు చెయ్యాలి అంటే నిమిషం పని, నీతో తప్పు చేయించటం అర సెకండు పని. అయినా కూడా వదిలేశాను నేను. కానీ ఇప్పుడు వదలదలుచుకోలేదు. ఎందుకంటే నువ్వెవరివో ఏంటో, నీ కథ కమ ఇష్యూ ఏంటో ఇంట్లో అందరికీ తెలియాల్సిన పనుంది. సో అది జరిగే వరకు నేను నిద్రపోను. నా భర్త నిన్ను ఆఫీసులో నిద్రపోనివ్వడు, నేనిక్కడ నిన్ను ఇంట్లో నిద్రపోనివ్వను. అందుకే ఇద్దరం వచ్చాం. ఇప్పుడు నువ్వు కావాలని చెప్పి వెళ్ళి నన్ను వద్దు అని, నా భర్తని వద్దు అని అన్నా అగ్రిమెంట్ ని అడ్డు పెట్టుకుని మేము ఇక్కడే ఉంటాం. నీ పని పడతాం, నీకు బుద్ధి చెప్తాం అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.